Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల పరిధిలోని గోపరాజుపల్లి గ్రామంలో జై భీమ్ సేన ఆధ్వర్యంలో భారతరత్న డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ 133వ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక అంబేద్కర్ విగ్రహం నుండి దూపల్లి బొక్కోనిగూడెంలో భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం స్థానిక అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా సేనా నాయకులు మాట్లాడుతూ అంబేద్కర్ రాజ్యాంగం ద్వారా హక్కులను ప్రసాదించారని అన్నారు. అంబేద్కర్ ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ సంగిశెట్టి రాములు, సుందర్రావు, సలిగంజి వీరస్వామి, సంగిశెట్టి నర్సయ్య, రావుల ధర్మయ్య, వల్లమల్ల రత్నయ్య, నీలం నరేందర్, కట్టా సురేష్, సంగిశెట్టి మనోహర్, నీలం నరేష్, వల్లమల్ల రమేష్, సంగిశెట్టి ప్రభాకర్, నీలం మచ్చగిరి తదితరులు పాల్గొన్నారు.
బిఆర్ అంబేద్కర్ గారి 133వ జయంతి సందర్భంగా గోపరాజుపల్లి జై భీమ్ సేన యూత్కు నా యొక్క శుభాకాంక్షలు, వందనాలు. ఈరోజు మనం ఈ స్థితిలో ఇక్కడ 133 జయంతి అంబేద్కర్ జయంతి మనం జరుపుకొని నిలబడుతున్నామంటే అంబేద్కర్ పుణ్యమే. అంబేద్కర్ ఈ ప్రపంచంలో ఉన్న అన్నిట్లలో అన్ని గ్రంథాల నుంచి సేకరించి ఒక భారత రాజ్యాంగం అనేది రచించడం జరిగింది. ఆ భారత రాజ్యాంగం రచించడం వల్ల మనకు హక్కులు అనేటివి ఏర్పడి, ఈ హక్కుల వలన మనం ఇక్కడ నిలబడి మన యొక్క ఏదైనా శ్వాస అయినా మన ప్రాణమైన ఏదైనా నిలుపుకొని కాపాడుకోగలుగుతున్నాం. కాబట్టి మనం ఎప్పటికీ కూడా మనం ఒక జాతీయ పండుగలాగా ఇప్పుడు మన డాక్టర్ బిఆర్ యొక్క జన్మదినాన్ని మన జాతీయ పండుగలాగా చేసుకోవాలని నా యొక్క మనవి చేస్తున్నాము. నాకు ఒక చిన్న విన్నపం ఏంటంటే, మనం అందరం ఇక్కడ యూత్లు ఉన్నాం కానీ మనమే తెలుస్తుంటుంది, కానీ మన యూత్ ఫ్యామిలీకి, మన భార్యకు, అమ్మకు, తల్లిదండ్రులకు ఎవరికి తెలవడం లేదు అంబేద్కర్ ఏంటిదంటే అసలు ఏం మాత్రం తెలియదు. కాబట్టి ఇక్కడ వచ్చిన ఈ 20 మంది అయినా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వచ్చే వరకు నీ యొక్క ఫ్యామిలీతో సహా ఒక పండుగ జరుపుకోవాలని నా యొక్క మనం చేస్తున్నాం. అందరికి చెప్పాలి, ఆడోళ్ళు మగవాళ్ళు అందరు రావాలి. మనం ఒక్కరం వచ్చి ఇక్కడ చేసుకుంటే దానికి నిరార్థకం. అందరం వచ్చి చేసుకుని దాని యొక్క కాబట్టి నా యొక్క జై భీమ్ తెలియజేస్తున్నాం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ జయంతికి విచ్చేసిన జైభీమ్ సేన సభ్యులకి, మరి గ్రామస్తులకి, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి వీరస్వామి గారికి, మరి గ్రామ పెద్దలు మాజీ సర్పంచ్ సంకెటి రాములు గారికి, గ్రామ పెద్దలకి, సేన సభ్యులకి నా యొక్క అభివందనలు తెలియజేస్తున్నాను.
ఓపెన్ అయితే కెమెరా హీట్ ఎక్కువైంది.
మరి పెద్దలు చెప్పినట్టుగా మనం అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్తూ మరి మన వారికి సహకారం చేస్తూ, సహాయం అందిస్తూ మన సేవా కార్యక్రమాలు కూడా అంబేద్కర్ జైభీమ్ సేన నుండి చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. ఇదే విధంగా మున్ముందు అనేక కార్యక్రమాలు సేన ఆధ్వర్యంలో జరపాలని చెప్పి నా యొక్క విన్నవించుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి వారికి కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్.
వర్ధిల్లాలి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం.
నడవండి.